చూడటానికి ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గాను.
మెత్తల్లో మామిడికాయ.
అవును. ఓకే అండి, నోటిఫికేషన్ మళ్ళీ వీడియోలో చెప్తాను, మీరు చెప్పండి లేకపోతే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి,
బెల్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. బాయ్.
బాయ్.
కళ్ళ నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని రెసిపీ చేస్తున్నానండి. అదేంటంటే నెత్తళ్ళు అండి. నెత్తళ్ళు మామిడికాయ. ఇదిగోండి, మీ దగ్గరగా చూపిస్తాను. ఇదిగోండి, మామిడికాయ వేసి చక్కగా నెత్తళ్ళు కూర చేస్తానన్నమాట. ఇగురు మట్టి దాకలో మామిడికాయ వేసి నెత్తళ్ళు ఇగురు సూపర్గా ఉంటుందండి. మొన్న ఒక వీడియో చేసి పెట్టాను కదా నెల్లూరు చేపల పులుసు అని, అందులో కూడా మామిడికాయ పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి వేసాను. చాలా అద్భుతంగా ఉంది కూర. మేము 3 పూటలు తిన్నామన్నమాట కూర. చాలా బాగా కుదిరిందండి. ఇప్పుడు ఈ నెత్తళ్ళు అంటే మా అబ్బాయికి చాలా ఇష్టం. ఈ నెత్తళ్ళలో మామిడికాయ వేసి చక్కగా ఇగురు చేస్తానన్నమాట. చాలా బాగుంటుంది. మామిడికాయ సీజన్లో చక్కగా అన్ని రకాల్లోని, అంటే వెజిటేబుల్స్లోనే కాదు, ఇలా ఫిష్ కర్రీలో కూడా మామిడికాయ వేసుకుని చేసుకుంటే ఆ రుచే వేరనమాట. బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. మామిడికాయ పులుపు అసలు అద్భుతంగా ఉంటుంది అనమాట. పచ్చళ్ళకే కాదండి, కర్రీస్లో కూడా మంచిగా వేసుకుని చేసుకోవచ్చు. ఓకేనండి, మరి కూర ఏ విధంగా చేయాలో చూపిస్తాను. అలాగే నెత్తళ్ళు మార్కెట్ నుంచి తీసుకొచ్చిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసేసానండి. ఆల్రెడీ నేను ఇవి క్లీన్ చేయడం కూడా మీకు వీడియో చేసి పెట్టాను నేను, మేము పాతింట్లో ఉండగాను. ఇంక మళ్ళీ మళ్ళీ ఎందుకు అస్తమాటను అని చెప్పేసి ఇప్పుడు ఇంకా క్లీన్ చేయడం చూపించలేదు. ఇప్పుడు క్లీన్ చేసి శుభ్రంగా ఉప్పు వేసి ఈ మట్టి దాకలోనే బాగా రుద్దేసి కడిగేసాను అనమాట. అస్సలు నీసువాసన లేకోకుండా శుభ్రంగా కడిగేసాను. ఇప్పుడు ఇది ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తాను ఇప్పుడు మీకు. ఓకేనా, రండి మరి. ఇదిగోండి, 4 ఉల్లిపాయలు ఇలా చక్కగా తరిగేసి వేసేసాను. చిన్నగా తరిగేసానండి. అలాగే 5-6 పచ్చిమిరపకాయలు, మీ ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు పచ్చిమిరపకాయలు. ఇదిగోండి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇదిగోండి కళ్ళుప్పు వేసుకుంటే చేపల కూరకి చాలా బాగుంటుందండి. ఇదిగోండి, రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసాను. ఇదిగోండి, కారం వేసుకోవాలి. ఈ స్పూన్ తోటి 4 స్పూన్లు వేస్తానండి కారం, ఎందుకంటే మామిడికాయ కూడా వేస్తాం కాబట్టి 4 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది అనమాట. అలాగే ఇందులో ఒక 5-6 స్పూన్ల వరకు ఆయిల్ వేయాలండి.
నేను పల్లి నూనె వేస్తున్నాను. పల్లి నూనె చేపల కూరకి చాలా బాగుంటుందండి. పచ్చళ్ళకైతే ఏ విధంగా బాగుంటుందో అలాగే ఈ చేపల కూరలకి కూడా పల్లి నూనె బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది కూర. మట్టి దాకలో నెత్తళ్ళు మామిడికాయ ఇగురు. ఇదిగోండి, ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇదిగోండి నీళ్ళు పోయాలి. ముందే మనం మామిడికాయ ముక్కలు వేయకూడదండి, కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. ఇదిగోండి 2 గ్లాసులు నీళ్ళు పోసాను ఈ గ్లాస్ తోటి. ఓకే, ఇలా కలపాలండి. ఇదిగోండి, అలాగే ఇదిగో రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నానండి రెడీగాను. ఈ రైస్ కూడా స్టవ్ మీద పెట్టేస్తాను. రెండు ఒకసారి అయిపోతాయి అన్నమాట. బాపుల్లగా ఉందండి కాయ, అందు గురించి కొంచెం తక్కువ వేసుకోవడమే బెటరు. నేను చిన్న చిన్న ముక్కలే వేస్తున్నానులేండి, పెద్దవి వేయట్లేదు ఈ కూరలోని, చిన్నయే వేస్తున్నాను. ఇంకా ఇదిగోండి ముక్కలు కట్ చేసేసాను. కూర కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇది న్యాచురల్గా చేస్తున్నానండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ అసలు ఏ పొడులు కానీ ఏం వేయట్లేదు. న్యాచురల్గా విలేజ్ స్టైల్లో చేస్తున్నాను. విలేజ్లో ఏ విధంగా వండుకుంటారో అదే విధంగా చక్కగా ఉప్పు కారం అన్నీ ముందే తరుగు పెట్టేసి వండేస్తున్నాను అనమాట. బాగుంటుంది, అలా వండుకుంటేనే బాగుంటుందండి. ఓ మసాలాలు వేసేసి నూనెలో వేగించి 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 వండితే కొన్ని కూరలు టేస్ట్ బాగానే ఉంటుంది కానీ అందులో ఏమీ ఉండదు. ఇలా వండుకుంటే న్యాచురల్గా ఉంటుంది, మన ఊర్లో తిన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. ఓకేనండి, కూర ఉడికిపోయిన తర్వాత ఇవి మామిడికాయ ముక్కలు వేసేసి దించేద్దాం. ఇదిగోండి టెంక వేద్దామా వద్దా అని ఆలోచిస్తున్నానండి. ఏమండి టెంక అయినా వద్దా?
టెంకేస్తే బాగా పులగైపోద్ది.
అంటే ఏదన్నా కర్రీస్లోకి అయితే బాగుంటుంది, ఎండు చేపలు ఎండు రొయ్యల్లోకి అటువంటి వాటిలోకి అయితే బాగుంటుంది. కానీ చేపల కూరలోకి వద్దులేండి, పులుపు అయిందంటే మా అబ్బాయి అసలు తినడు, తిడతాడు నన్ను, ఎందుకమ్మా ఇంత పులుపు వేసేసి వండేసావు అని అంటాడు. మా అమ్మకి అస్సలు పులుపు ఇష్టం ఉండదండి. మా ఇంట్లో మా అమ్మకి మా అబ్బాయి పులుపు తినని వాళ్ళు. కొంచెం పులుపు ఎక్కువైతే మా అమ్మ అనేది అవి వేసేసింది, పులుపు వేసేసింది మా అమ్మాయి అనేది అనమాట. ఓకేనండి, ఇక్కడ పెట్టేసుకుని
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా? ఇదిగో వంట చేస్తున్నానండి.
ఇంకా అవ్వలేదా?
అవ్వలేదు, ఇప్పుడే పెట్టాను. ఇవి చేయడానికి టైం పడుతుంది కదండి.
నెత్తళ్ళ కూర ఏంటి, మామిడికాయ వేసేస్తున్నావా?
నెత్తళ్ళు మామిడికాయ వేసి ఇదిగో మామిడికాయ ముక్కలు వేసి చేస్తున్నాను కర్రీ.
ఉమ్. పులప ఎక్కువైపోతుందేమో చూసుకో.
కొంచెం తగ్గించేస్తాను లేకపోతే.
ఉమ్.
సరేగా ఏంటి మొక్కలకు నీళ్ళు పెట్టి వచ్చేసారు అప్పుడే?
మరి అయిపోయింది.
అయిపోయిందా? ఈవేళ
అయిపోయిందో కాఫీ ప్రిపేర్ చేయి.
మీరు కిచెన్లోకి వచ్చారంటేనే నాకు అర్థమైపోయింది, కాఫీ కోసమే వస్తారు ఈయన కిచెన్లోకి, లేకపోతే అమ్మ ఇంతలా వస్తారేంటి.
ఆ.
సరే పాపం కష్టపడి వచ్చారు,
సరే చెయ్యి చెయ్యి.
పాలు పెడుతున్నాను. కొంచెం కాఫీ కలుపుతానండి మా వారికి. ఒకళ్ళు కామెంట్ పెట్టారండి, ఇది 4 పొయ్యిల స్టవ్ కదా మాది, 4 పొయ్యిలు ఒకసారి వెలిగించొద్దమ్మా, డేంజర్ అవుతుంది, ప్రమాదం అవుతుంది అని చెప్పేసి పెట్టారు. నేను 4 ఒకసారి ఏమీ ఆన్ చేయనండి, రెండే మ్యాక్సిమం, ఈ రెండే ఆన్ చేస్తాను. అటువైపు అత్యవసరమైతేనే ఆన్ చేస్తాను అనమాట. ఇప్పుడు చూడండి, మా వారికి పాలు కలపడానికి ఆన్ చేయవలసి వచ్చింది. కాచేసిన పాలే కాబట్టి కొంచెం వేడైతే సరిపోతుంది అనమాట. ఓకేనండి, అంతేగాని ఎక్కువ టైము ఈ 2 పొయ్యిలు ఆన్ చేయను. ఓకే, ఈ 2 ఆఫ్లో ఉన్నప్పుడు మాత్రమే పాలు పెట్టి సిమ్లో పెడతానమాట లాస్ట్ పొయ్యిల మీద. ఓకేనండి. కానీ మంచి సలహా, మంచి మాట చెప్పారండి, నా మంచి కోసమే చెప్పారు, చాలా thanks అండి. నిజమే, ఇప్పుడు పొయ్యిలు డేంజర్ అవుతున్నాయి. పైగా ఈ గ్లాసువి కొంచెం వేడెక్కిపోతూ ఉంటాయి అన్నమాట స్టవ్లు, అటువంటప్పుడు కొంచెం డేంజర్ అవుతుంది. మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఇస్తూ ఉండాలి, అంటే కొంచెం చల్లారాలన్నమాట. అదే పనిగా పెద్ద పెద్ద వంటలు చేసామనుకోండి, అటువంటప్పుడే కొంచెం డేంజర్ అవుతుంది అనమాట. ఈయనకి కాఫీ కావాలంట ఇప్పుడు. ఇదిగోండి, కాచిన పాలే, కొద్దిసేపు అయితే వేడైపోతాయి అన్నమాట. మా వారికి ఇచ్చేస్తానండి. కూర ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు వేసేసుకుందాము. ఇదిగోండి, ఇన్ని ముక్కలు కట్ చేస్తాను కదా, ఇందులో సగం వేస్తున్నానండి. ఎందుకంటే కొంచెం పులుపు అయిపోయింది అనుకోండి, బాగా పుల్లగా ఉంది కాయ. మా అబ్బాయి అసలు తిండు, పాపం వండింది వేస్ట్ అవుతుంది. పిల్లలు తినకపోతే మనకు అసలే ప్రాణం బాగోదు. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి ఇలా పట్టుకుని ఇలా కదిపేసామనుకోండి, ఈ ముక్కలు కొంచెం కూరలోకి దిగుతాయి అన్నమాట. ఎలా అన్నా సరే పర్వాలేదు.
ఇప్పుడు మూత పెట్టేద్దాము. ఇదిగోండి కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాము. అబ్బా భలే గుమగుమలాడిపోతుందండి. చక్కగా ఎగిరిపోయిందండి కూర. ఇదిగోండి ఇలా ఎగిరాలన్నమాట, అప్పుడే నెత్తల కూర బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేద్దామండి. కొత్తిమీర మాత్రం నేను కొంచెం ఎక్కువే వేస్తానండి, నాకు ఇష్టం అన్నమాట. అలాగే 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసాను. ఇలా గరిటె పెట్టేసి ఇలా అన్నామనుకోండి, ఈ కొత్తిమీర కరివేపాకు ఈ కూరలోకి దిగుతుంది అనమాట. ఆ ఫ్లేవర్ కూర అంతా వస్తుంది. ఓకే అండి, అద్భుతంగా ఉంది కూర, చాలా బాగుంది. ఒకసారి ఇలా పట్టుకుని తిప్పుతాను. అసలు గరిటె పెట్టకూడదండి, చిన్న చిన్న చేపలు కదా, ఇరిగిపోతాయి అన్నమాట. ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ మట్టి పాత్ర కదా కొంచెం వేడిగా ఉంటుంది, స్టవ్ ఆఫ్ చేసినా కూడాను అది వేడంతా తగ్గిపోయే వరకు ఉన్న తర్వాత అప్పుడు మనం తింటే మంచి రుచిగా ఉంటుంది అనమాట. ఓకేనండి. ఇదిగోండి సూపర్ సూపర్ కూర, చూడడానికి ఎంత బాగుందో చూడండి, కలర్ఫుల్గాను.
మామిడికాయ మెత్తల్లో మామిడికాయ.
అవును, చక్కగా ఉంది కూర. కొత్తిమీరతో ఉన్న కూర నేనే వేసుకుంటా.
వేసుకో.
చెప్పండి, టేస్ట్ చూసి చెప్పండి. మట్టి దాకలో మామిడికాయ నెత్తళ్ళు, పచ్చి నెత్తళ్ళు కూర ఇగురు.
మెత్తలు. ఓ, నేను ఈ మధ్యన వెరైటీ వెరైటీ చేసేస్తున్నావు.
అలాగే చేసేస్తాను మరి. మనోళ్ళకి చాలామందికి విలేజ్ వంటలు కొన్ని మర్చిపోతున్నారు కదండి, అందు గురించి కొన్ని జస్ట్ జ్ఞాపకం చేస్తున్నాను అంతేనండి.
చూపిస్తున్నావు కదా, జ్ఞాపకం చేస్తున్నావు, చేసి చూపిస్తున్నావు కదా.
చూపిస్తున్నాను.
ఏం చాలా మెత్తలు చాలా బాగుంటాయి.
అవును, మన బుజ్జిబాబుకి మొత్తం చేపలన్నింటికల్లా నెత్తలంటే బాగా ఇష్టం మా అబ్బాయికి. నోరూరిపోతుంది నాకు మామిడికాయ గురించి.
బాగుంది. మంచిగా నవలేయచ్చు కూడా,
అవును.
ఈజీగా తినేయచ్చు ఇట్లే.
అవును. అబ్బా
ముళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు, చాలా బాగుందా మామిడికాయ సరిపోయింది.
బాగుంటుంది. అస్సలు పులుపు అవ్వలేదండి మామిడికాయ, చాలా కరెక్ట్గా సరిపోయింది అనమాట.
మామిడికాయ మెత్తడు మట్టికుండ ప్రాస బాగా సరిపోయింది మా మీద.
<laughs> అవును
మట్టికుండ మెత్తళ్ళు మామిడికాయ
అవును.
బాగుంది.
ప్రాసెస్ సరిపోయింది, టేస్ట్ కూడా బాగుంది.
టేస్ట్ చాలా బాగుంది, మామూలుగా లేదు అసలు, అద్భుతంగా ఉంది కూర.
అద్భుతం. నేను ఉత్తి మెత్తలు లాగించేస్తున్నాను మరి.
<laughs> తినండి.
నాకు ఇంకా కొంచెం కూర ఎక్కువ వేయాలి, మెత్తలు ఒట్టి తినేస్తున్నాను.
వేసుకోండి. అమ్మో మీకంటేనా?
తినేసి నిందా తిన్నాను.
<laughs> తినండి.
కూర ఎక్కువ తిని
నేను వేసిన ఉప్పు కారం కరెక్ట్గా సరిపోతాయండి, కరెక్ట్ మెజర్మెంట్స్ అనమాట.
సరిపోతాయి.
మళ్ళీ నేను అసలు ఎక్కువ తక్కువ ఏమి వేయను అసలు.
నువ్వు యూట్యూబరు అన్నీ ఆటోమేటిక్గా తెలిసిపోతాయి.
యూట్యూబర్ని కాకముందు కూడా అలాగే చేసేదాన్ని కదండి, అందుకనే నేను వీడియోస్ స్టార్ట్ చేశాను, చేయగలననే నమ్మకం అనమాట.
చేస్తుందిరండి, నమ్మకంతో చేస్తుంది.
వంటలక్క ఎప్పుడు ఏం సీరియల్ అండి, కార్తీక దీపం సీరియల్లో వంటలక్క ఉంది కదండి. అంతకుముందు ఎప్పటి నుంచో నన్ను వంటలక్క అని పిలిచేవారు నన్ను మా ఊర్లో. ఎందుకంటే ఉన్న దాంట్లోనే ఇంట్లో ఉన్న వాటితోటే పిల్లలకి ఏదో ఒకటి స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి ఉంచేదాన్ని. అది మా వీధిలో అందరికీ తెలుసు అనమాట. సాయంకాలం 5 అయ్యేసరికి పిల్లలకి స్నానాలు అయిపోవాలి, 6 అయ్యేసరికి భోజనం పెట్టేసేదాన్ని, పడుకోబెట్టేసేదాన్ని <laughs> చిన్నప్పుడు.
భోజనం తినాలి, 7 గంటలకు పడుకోవాలి.
అంత డిసిప్లిన్ అనమాట. ఇప్పుడు ఎక్కడండి అసలు టీవీలు వచ్చిన తర్వాత అసలు పిల్లలు సరిగ్గా పడుకోవట్లేదు. ఇంకోటండి ముఖ్యమైన విషయం, సమ్మర్ వచ్చేసింది కదా, చిన్నపిల్లల్ని బయటకి వెళ్ళనివ్వకండి, జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ఇంట్లోనే ఏమైనా బొమ్మలు ఇచ్చి ఆడించడము అలాగే చేయండి. లేదంటే మధ్యాహ్నం పూట మాత్రం ఒక గంట అయినా సరే పడుకోబెట్టాలి పిల్లల్ని. వాళ్ళకి మళ్ళీ బాడీ రీఛార్జ్ అవుతుంది అనమాట, యాక్టివ్గా ఉంటారు. మధ్యాహ్నం పూట ఒక గంట పడుకోబెడితే ఏదో రకంగా పడుకోబెట్టాలి, నిద్రపుచ్చాలన్నమాట పిల్లల్ని. మనకి సమ్మర్ హాలిడేస్ ఎందుకు ఇస్తున్నారంటే ఎండలో తిరుక్కోకుండా పిల్లలు రెస్ట్గా ఉంటారు ఇంట్లోని అని చెప్పి హాలిడేస్ ఇస్తారు.
అందులో సన్ స్ట్రోక్ తగిలేదు పిల్లలు ఎక్కువ.
సన్ స్ట్రోక్ తగిలేస్తుంది పిల్లలకి.
కొంచెం ఎదిగిన పిల్లలు అయితే క్రికెట్ ఆడడానికి వెళ్ళిపోతారు.
అవును, క్రికెట్ ఆడడానికి వెళ్ళిపోతూ ఉంటారు. కొంచెం కంట్రోల్ చేయండి, మరీ ఆడుకోవద్దని కాదు కానీ కొంచెం జాగ్రత్తగా కంట్రోల్ చేసి
సాయంత్రం పూట ఆడుకోవాలి,
జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని.
పొద్దున్న 10 గంటల లోపు పడుకోవాలి.
అవును, మామిడికాయ సీజన్లో ఇలాగ మామిడికాయ వేసుకుని రకరకాలు చేసుకుని తినండి. నోరు కట్టేసుకోవడం ఎందుకు? ఓకే అండి. తినేదే కొంచెం అన్నీ తినాలి, తక్కువ తక్కువ తినాలన్నమాట. అప్పుడే మనం హెల్తీగా ఉంటాం కదండి. నా కాన్సెప్ట్ ఒకటేనా?
కొబ్బరి మామిడికాయ పచ్చడి చేయలేదు నువ్వు. ఎప్పుడు చేస్తావు?
అమ్మో, చేస్తాను చేస్తాను. మరి ఇలా చెప్పుకుంటా పోతే చాలా విషయాలు ఉంటాయి. ఒక్కొక్క వీడియోలో ఏదైనా సరదాగా మాట్లాడుకుంటా ఉందాము.
ఈ మిరపకాయ నవ్వులేని తర్వాత చెప్తావా?
ఓకేనండి. తింటాను, ఏమిస్తారు?
ఏం ఇస్తాను నేనేం ఇస్తాను? నీ కెపాసిటీ తెలుస్తుంది.
నా కెపాసిటీ తెలుస్తుందా?
చూసావా ఎంత మిరపకాయ ఎలా ఉందో, పండు మిరపకాయ.
అమ్మో, తినగలనా లేదా? తింటా, మీ గురించి అయినా తినేస్తాను.
తిను తిను, అంత తినక్కర్లేదు, ముందు సగం వరకు తిను.
ఓకేనా? ఇది తినాలంట మా వారికి. తిన్న తర్వాత పొట్టలో మంటగిన రాదు కదా, వైట్ రైస్ తోటి పెట్టుకుంటా. ఇదిగో మళ్ళీ తినలేదని అనుకుంటారు చూడండి. ఇదిగో ముద్ద పెట్టుకుని.
కారంగా లేదా?
అమ్మో, వైట్ రైస్ తింటున్నాను.
ముందే వైట్ రైస్ తినవలసింది. ఫస్ట్నే వైట్ రైస్తో కలిపి తిన్నావు అనుకో,
అమ్మా
సగం తినమన్నాను అందుకనే. సగం తింటే సగం సగం చెవిలోకి వెళ్ళిపోయింది ఏమంట.
చూసారా, మీరు తినమన్నారు కాబట్టి తినేసాను. అంటే మీరు ఏది చెప్తే చేస్తాను నేను. అమ్మా, కళ్ళ నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి.
అలా ప్రయత్నం చేయకూడదు మరి, నేను అందుకనే తినలేదు.
షుగర్ వేసుకుంటాను నోట్లో. ఓకే అండి, నోటిఫికేషన్ మళ్ళీ వీడియోలో చెప్తాను, మీరు చెప్పండి లేకపోతే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Okay అండి, బెల్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. బాయ్.
Bye.